ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, రోజు కూడా ఒక ముఖ్యమైన పని అనేది నువ్వు చేయడం మనం మర్చిపోతూ ఉన్నావు. అంతేకాకుండా రోజు రెండు సార్లు నేను ఈ విషయాన్ని నీకు గుర్తు చేస్తూనే ఉన్నాను. అయినా సరే నువ్వు మర్చిపోతున్నావు తల్లి. ఈ రోజైనా సరే నేను చెప్పే ఈ మాటల్ని నువ్వు ఆలకిస్తావా? నేను చెప్పే ఈ పద్ధతి నువ్వు ఫాలో చేస్తున్నావా లేదా అనేది నువ్వు ఒక్కసారి ఆలోచించు అని చెప్పి బాబా మనకి తెలియచేస్తున్నారండి. ఏం మర్చిపోతున్నాం మనం? అంతేకాకుండా బాబా రెండు సార్లు మనకి గుర్తు చేస్తున్నానని చెప్తున్నారే, ఏంటి ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మన ఛానల్లో పెట్టిన వీడియోస్ అన్నీ కూడా అండి ఎంతోమందికి కనెక్ట్ అవుతున్నాయండి. అక్క నిజంగా అక్షరాల బాబా గారే మాతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అక్క, ఎంతో స్ఫూర్తినిస్తున్నాయి అక్క మీ కథలు, నిజంగా చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి. రాత్రిపూట నిద్ర పట్టకపోయిన టైంలో ఈ వీడియోస్ మేము ఆన్ చేసేసి నిద్రపోతూ ఉన్నామక్క, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా వింటున్నారు అని చెప్పి మీ వాయిస్ బాగుంది అని ఎంతోమంది చాలా మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. నేను బాబా దగ్గర ప్రతి వారము కూడా మీ అందరి గురించి పూజ చేసి చేయగలుగుతున్నాము అని అంటే కనుక మీ అందరి అభిమానము ప్లస్ బాబా గారి ఆశీస్సులండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యలే ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five. ఇంకా బాబా చెప్పబోయే మాటలు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఈ కథలో ఒక భక్తుడండి, బాబాకు బాబా అంటే చాలా ఇష్టపడే ఒక భక్తుడు అనమాట. ఆ పిల్లవాడు ఎప్పుడూ కూడా అండి నిజంగా అతను చదివే చదువులను బట్టి చదువు మట్టుకే కాకుండా అతనికి జీవితంలో కూడా ఒక పెద్ద గోల్ అనేది ఉందండి. ఎప్పుడూ కూడా చదువు అంతా అయిపోయిన తర్వాత బాబా గుడికి వెళ్ళి బాబాని అడగటం, బాబా నేను జీవితంలో చాలా వరకు కూడా పెద్ద స్థాయికి రావాలని అనుకుంటున్నాను బాబా, అందుకు కావాల్సిన కృషి అనేది కూడా నేను చేస్తూ ఉన్నాను, నేను పలానా సంకల్పం అనేది చేసుకున్నాను బాబా, అంటే జీవితంలో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అవ్వాలని అనేది అతని కోరిక అండి. అంటే ఒక IT company start చేయాలనేది అతని కోరిక కోరిక అనమాట. నిజంగా అది పెద్ద కోరికే అయినా కూడా అతనికి చాలా తెలివితేటలు ఉన్నాయండి ఆ పిల్లవాడికి. అందువల్ల ఈ కోరిక అనేది నెరవేరుతుందా లేదా బాబా, మీరే మీరే నాకు దగ్గరుండి ఈ కోరికని నెరవేరేలాగా చేయాలి అని చెప్పి ఎప్పుడు కూడా బాబా దగ్గర కోరుకుంటూ ఉంటాడండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఇంకా ఇలాగే స ఇలా గుడికి వెళ్ళే వెళ్ళినప్పుడల్లా అతనికి ఒక ఉత్సాహం అనేది వస్తుందండి. అంటే ఏదైనా సరే నేను సాధించగలను, ఈ చదువు ఫస్ట్, దీంట్లో మంచి మార్కులు వస్తాయి, మాది మార్కులను బట్టి నేను ఎలాగైనా సరే నేను అనుకున్న కోరిక తీరగలను అని. బాబా చెప్పినట్టుగా ఏదైనా సరే ఒక విషయాన్ని మనం సాధించాలి అని అంటే కనుక మనం ఎప్పుడూ కూడా భయపడుతూ ఉంటామండి. అంటే అది నా జరుగుతుంది అని ఒక నమ్మకంతో మనం ఉంటూ ఉంటాము. అయినా సరే ఒక్కొక్కసారి భయపడుతూ ఉంటాం, ఈ కోరిక జరగదేమో, ఇది తీరదేమో అన్న ఆలోచన అనేది మనలో వస్తూ ఉంటుంది. కానీ ఆ ఆలోచనలన్నీ కూడా పక్కన పెడితే ఒక గట్టి సంకల్పం అనేది మనం చేసుకుంటున్నామా, ఈ విషయాన్ని నేను సాధించగలను అనే ఒక సంకల్పాన్ని మనం చేసుకుంటున్నామా అనేది కూడా మనం ఆలోచించాలి. ఇంకా ఈ కుర్రవాడు చేసే పని ఏంటి అని అంటే ఇలాగ గట్టి సంకల్పం చేసుకున్నాడు, కానీ అతనికి చదువు చదువు అని చెప్పేసి ఆ చదువులోనే తన కాన్సన్ట్రేషన్ అంతా కూడా చూపిస్తున్నాడు. కానీ నిజంగా అతనికి ఆ చదువు తర్వాత ఇలా ఎప్పుడైతే కనుక ఒక బిజినెస్ మ్యాన్ అవ్వాలి అని ఇంకా కూడా ఒక నాలుగు సంవత్సరాలు అయిపోయింది, ఐదు సంవత్సరాలు అయిపోయింది, తన చదువు అంతా కూడా అయిపోయిందండి. ఇంకా ఆ కృషి అనేది అంటే ఎప్పుడైతే కనుక ఇలాగ వచ్చేసి ఒక IT company start చేయాలని అనుకున్న అనుకుంటూ ఉన్నాడో దానికి తగిన కృషి అనేది అతను చేయగలగాలన్నమాట. ఎప్పుడు కూడా మనం చేసే పనులను బట్టి మనం మర్చిపోతూ ఉంటాము. అంటే దానికి తగిన సంకల్పం అంటే ఎలా ఇంకా బిజినెస్ ఎలా అయితే రన్ చేయాలి, దానికోసం ఎలా కృషి చేయాలి అన్న ఆలోచన అనేది కనీసం రోజుకి దాని మీద ఒక పది నిమిషాలైనా మనం కాన్సన్ట్రేషన్ చేయాలండి. ఎన్నో పనులు రోజు అవుతూ ఉంటాయి. మనం చదువుకుంటూ ఒక కాలేజీకి వెళ్ళడము, రావడము, మార్కులు తెచ్చుకోవడం తప్ప మన రోజు ఆ కోరిక సాధించాలనే ఆలోచన మనం మన అనుకుంటే సరిపోతుందండి. దానికి తగిన కృషి అంటే దానికి తగిన పుస్తకాలు ఉంటే బిజినెస్ ఎలా చేయాలి, ముందుగా IT company start చేయాలంటే సాధారణమైన విషయం కాదు. దానికోసం అని చెప్పేసి ఎలా అయితే నువ్వు కృషి చేయగలుగుతున్నావో దానికోసం ఒక పది నిమిషాలైనా సరే మనం కేటాయించగలగాలండి. కానీ ఈ పిల్లవాడు అనుకుంటున్నాడు, కానీ అతనికి ఎలా స్టార్ట్ చేయాలి, నేను ఒక పది నిమిషాలైనా రోజుకి కేటాయించాలన్న ఆలోచన అనేది అతనికి వచ్చినా కూడా ఎలా స్టార్ట్ చేయాలో అతనికి తెలియటం లేదు. కనీసం పోనీ తెలియనప్పుడు నీకు ఆలోచన అంటే ఉంది, కోరిక కోరిక అయితే ఉంది, కానీ దానికి తగిన కృషి పట్టుదల అనేది కూడా ఉన్నా కూడా నువ్వు ఎలా అయితే పైకి రావాలో తెలియనప్పుడు పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం అనేది తప్పులేదు. ఈ పిల్లవాడికి ఏంటి అని అంటే ఎవరినన్నా వెళ్ళి అడగాలంటే నామోషి అండి. నిజంగా నాకు ఇంత పెద్ద కోరిక ఉంది, ఇది తీరాలి అని అనుకుంటున్నాను, దానికి తగిన విషయం ఏం చేయాలి అని. అప్పుడు వాళ్ళ నాన్నగారు చెబుతూ ఉంటారు, నాయన వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ నాన్న అంటే అంత పెద్దగా చదువుకోలేదు కాబట్టి వాళ్ళకి ఏమీ తెలియదు. నాయన నీకు తెలియని విషయాన్ని నలుగురు దగ్గరికి వెళ్ళి అడుగు, తెలుసుకో, దీంట్లో తప్పేముంది అని అనుకు అని అన్న వాళ్ళ నాన్నగారు చెప్పినా కూడా ఆ పిల్లవాడు కొంచెం ఈగో అనమాట అతనికి. నేను ఇలా వెళ్ళి అడిగితే, నేను ఇంతగా ఇంత చదువుకున్నాను, ఈ విషయంలో నాకు తెలియదు అని చెప్పి నేను ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడిగితే నన్ను చిన్న చూపు చూస్తారేమో అని చెప్పి అతను ఆగిపోతూ ఉంటాడండి. అలాంటప్పుడు నువ్వు కృషి ఎంత పట్టుదలని మనసులో పెట్టుకొని ఎంత సంకల్పం చేసినా కూడా ఎలా నీ కోరిక తీరుతుంది? నువ్వు పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తూ నువ్వు ఇలా అడిగితే ఎవరైనా సరే తక్కువగా అంచనా వేస్తారేమో నువ్వు అనుకుంటూ ఉంటే నీ కోరిక తీరదు. అందువల్ల తప్పో రైటో మనం ఒక నాలుగు నాలుగు విషయాలు అనేవి మనం ఎదుటి వాళ్ళకి చెప్పాలి, ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఒక నాలుగు విషయాలు మనం నేర్చుకోవాలి. అంతేగాని తప్పు లేదు ఇలా అడగటం వల్ల అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఎంత చెప్పినా కూడా ఆ పిల్లవాడు వినిపించుకోడండి. అంతేకాకుండా ఒకరోజు ఏమవుతుంది అంటే బాబా గుడికి వెళతాడనమాట. ఆ పిల్లవాడు వెళ్ళినప్పుడు ఆ బాబా గుళ్ళో ఇలాగా దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ, బాబా నేను అనుకుంటున్నాను కానీ నేను సాధించాలనుకున్న గోలు సాధించగలనా, నాకు అందుకు తగిన కృషి అనేది నేను ఎలా స్టార్ట్ చేయాలో నాకు తెలియటం లేదు, మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగమంటున్నారు నాన్నగారు, నాకు అడగటానికి సంకోచంగా ఉంది, ఏం చేయాలి బాబా అని చెప్పేసి అని అనుకున్నప్పుడు అతను చెప్తారండి. బాబా నిజంగా అలా ఆలోచిస్తూ అతను ఇంటికి వెళ్ళి పడుకున్నప్పుడు బాబా కలలో కనిపించి, నాయన నువ్వు ఆలోచన తప్పు కాదు, నీ సంకల్పం తప్పు కాదు, అందుకోసం నువ్వు రోజు కూడా నీ పని కోసం అంటే నువ్వు సాధించాలన్న గోలు కోసం నువ్వు ఒక అరగంట సేపు కనీసం ఒక పది నిమిషాలైనా సరే దానికోసం నువ్వు ఏం చేయగలుగుతున్నావు అనే విషయాన్ని మనం ఆలోచించాలి. అందువల్ల బాబా ఒక సలహా ఇస్తారండి ఆయన, నాయనా నువ్వు పొద్దున్న లేవగానే, పొద్దున్న ఒకసారి రాత్రి ఒకసారి ఎప్పుడు కూడా ఆ పిల్లవాడు బాబాతో వెళ్ళి మాట్లాడుతూ ఉంటారండి. ఆయన మర్చిపోతూ ఉంటాడనమాట. ఆ పిల్లవాడు రోజు కూడా కాలేజీకి వెళ్ళడం, నేను ఈ పని చేయాలి అని అనుకుంటున్నాను కానీ దానికి తగిన కృషి ఏం చేయాలనేది ఆ పనిలో పడి మర్చిపోతూ ఉంటాడు. అందువల్ల బాబా ఇచ్చిన సలహా ఏంటి అని అంటే, ఎప్పుడైతే నువ్వు నాతో మాట్లాడుతూ ఉంటావో అప్పుడల్లా నీ గోల్ అనేది నీకు గుర్తుకు రావాలి. రోజుకు రెండు సార్లు నన్ను వచ్చి నాతో పలకరిస్తూ ఉంటావు రాత్రిపూట. ఒకటి పొద్దున్నే లేవగానే, సాయి నేను కాలేజీకి వెళ్తున్నాను సాయి, నేను వెళ్ళిన వెళ్ళిన చోటంతా కూడా నాకు తోడుగా ఉండని చెప్పి నన్ను పలకరిస్తున్నావు. అలాగే వచ్చేటప్పుడు రాత్రి పడుకునేటప్పుడు కూడా నన్ను పలకరిస్తున్నావు. ఆ రెండు సమయాలు తప్ప ఎప్పుడు కూడా నేను నీతోనే ఉంటూ ఉన్నాను. కానీ ఈ రెండు సమయాల్లో నువ్వు ఎప్పుడైతే నాతో మాట్లాడుతూ ఉన్నావో అప్పుడు నీ గోల్ అనేది నీకు గుర్తుకు రావాలి. ఆ గోల్ కోసం నువ్వు కష్టపడేది ఆ పది నిమిషాలైనా సరే నేను ఏం చేయగలను, ఈ పలానా టైం అనేది మనం ఫిక్స్ చేసుకోవాలి అని అన్నట్టుగా ఈ రెండు సమయాల్లో నువ్వు గుర్తుంచుకోనాయనా అని చెప్పి బాబా గుర్తు చేస్తారండి కలలో. నిజంగా ఇది అక్షరాల నిజమండి. మనం అనుకున్న విషయం సాధించాలి అని అంటే కనుక అందుకోసం మనం ఏం చేస్తున్నాం. కొన్ని ఇంతకుముందు అండి చాలా చిన్న విషయం, ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే, ఒక అమ్మాయి అండి నాకు, అక్క నేను English మాట్లాడాలని అనుకుంటున్నాను అక్క, నాకు English మాట్లాడాలంటే భయం నిజంగా నాకు, కాకపోతే English అంటే ఇష్టం, మాట్లాడాలంటే ఇష్టం, ఎవరైనా మాట్లాడుతుంటే ఇష్టం, ఇలా ఉంటుంది, కానీ నేను ఎలాంటి స్టెప్పు తీసుకోలేకపోతున్నాను అని. నిజంగా అండి కొంచెం కష్టమో నష్టమో తప్పో రైటో మనం మాట్లాడుతూ ఉంటేనే ఒక పది ఒక పది నిమిషాలు రోజు కూడా ఒక బుక్ తీసుకొని English English మాట్లాడడం, చదవటం మట్టుకే కాదు, చదవడం ఎవరైనా చదువుతారు, మాట్లాడడమే కష్టం. అందువల్ల మనలో మనమే మాట్లాడుకోవచ్చండి. ఇప్పుడు ఒక అద్దం ముందు నుంచోండి, అద్దం ముందు నుంచొని అద్దం మనతో మనం మాట్లాడుకోవాలి, ఇది తప్ప రైటా, ఆ ప్రొనౌన్సియేషన్ అనేది ఎలా ఉందని అని ఎఫర్ట్ వెయ్యాలండి మనం. ఆ ఎఫర్ట్ వేస్తేనే కదా మనం మాట్లా మాట్లాడగలం. మనతో మనం మాట్లాడితేనే మనం భయపడుతూ ఉంటే బయట వాళ్ళతో ఎలా మాట్లాడతాం. అందువల్ల ఆ అమ్మాయి మెసేజ్ పెట్టినప్పుడల్లా నేను అనుకుంటూ ఉండేదాన్ని, నేను చెప్తూ ఉండేదాన్ని, అమ్మ మనకి సెల్ఫ్గా మనం మనలో మనం మాట్లాడుకుంటూ మీరు ట్రై చేయండి అని. అలాగే ఎలాంటి ఒక గోల్ అయినా సరే, ఒక English మాట్లాడడం అనేది కూడా ఒక గోల్ అండి అమ్మాయికి, ఒక car driving చేయాలనేది కూడా ఒక గోల్గా ఉంటుంది.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన విషయం ఉంటుంది. దానికోసం ఒక పది నిమిషాలు నువ్వు కేటాయించు. ఒక అరగంట నువ్వు car driving చేస్తున్నామా, అయ్యో నాకు భయంగా ఉంటుంది కానీ కార్ నేర్చుకోవాలి. ఎలా నేర్చుకుంటాం? రిస్క్ అయినా సరే, కష్టమైనా సరే, మనం ఒకవేళ ఎవరినైనా గుద్దేస్తామో, అయ్యో ఏమైనా అయిపోతుందేమో అని భయపడితే మనం కార్ డ్రైవ్ చేయలేం. అందువల్ల తీ ఒక కార్ తీసుకోండి. ఒక మనం మన ఇంట్లో పెట్టున్న కారు, లేదంటే మీరు ఎలా నేర్చుకోవాలనుకుంటున్నారు అక్కడికి వెళ్ళండి, ఒక అరగంట డ్రైవ్ చేస్తేనే కదా వస్తుంది. అలాగే ఇప్పుడు ఈరోజు బాబా మనకి తెలియచేస్తున్నారనమాట, నువ్వు అనుకున్నంత మాత్రాన పనులు అయిపోవు కదా, దానికి తగిన ఎఫర్ట్ అనేది ముఖ్యమైన ఒక విషయం. నువ్వు గోల్ అనేది నిర్ణయించుకున్నావు, అది రీచ్ అవ్వాలంటే ఒక రెండు సార్లు కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఎప్పుడైతే పొద్దున్న సాయంత్రం పొద్దున్న లేవగానే బాబాతో మాట్లాడతామో ఆ సమయంలోనూ, మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు కూడా ఈరోజు ఈ గోల్ అనేది దీనికి సంబంధించిన టైం మనం కేటాయించామా లేదా, సక్సెస్గా దాన్ని పూర్తి చేసామా లేదా అని కనుక ఆలోచిస్తే కనుక నిజంగా అండి అనుకున్న టైంలోనే, అనుకున్న టైం కంటే ముందుగానే మనం అనుకున్నది సాధించగలము అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇంకా ఆ పిల్లవాడు ఆ రకంగా ఇంకా పైన వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళడం, ఒక లైబ్రరీకి వెళ్ళడం, బుక్స్ తీసుకోవడం, ఇలా బాబా ఇచ్చిన సలహాలను బట్టి మనం నిజంగా అండి ఒక విషయాన్ని ఎవరైతే చెబితే మనం వింటామో అలాగా వాళ్ళు చెబితేనే వింటామండి. అందువల్ల బాబా ఇచ్చిన సలహాల వల్ల అతను పక్కన వాళ్ళని అడగడం నీకు కష్టంగా ఉందనుకో, ఇంకా దానికి తగిన కృషి ఇంకేదైనా చెయ్యి అని అన్న అన్నట్టుగా ఇంకా తన ఈగో అనేది కూడా పక్కన పెట్టి ఎదుటి వాళ్ళ దగ్గర నాలుగు విషయాలు నేర్చుకోవడం, తన లైబ్రరీకి వెళ్ళడం, అక్కడ బుక్స్ తీసుకొని చదువుకోవడం, అలాగా ఎంత తొందరగా అండి రోజు కూడా ఒక కనీసం బాబా చెప్పింది ఒక పది నిమిషాలేనండి. తన గోల్ అనేది నువ్వు మర్చిపోకు, ముఖ్యమైన ఈ పనిని మిగతా పనులన్నీ కూడా పక్కన పెడితే రోజు తినడం, పడుకోవడం, ఆఫీస్కి వెళ్ళడం, డబ్బులు సంపాదించడం, ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేసే పనులండి. ఒక గోల్ అనేది ప్రతి మనిషికి చాలా అవసరం. అది సాధించాలి అని పట్టుదల ఉంటే సరిపోదు, దానికోసం కృషి అనేది కూడా చాలా అవసరం అనేది ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని కూడా మీరు నాకు కమెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది, ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.